ఒక యాక్టర్ డైరెక్టర్ మన Syamdhan గారు కూడా వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఎంఆర్ కిషోర్ గారు వేదిక మీద అలాగే
చాలా సమయం గడిచిపోయింది. ముందు కార్యక్రమం భోజనమా?
కార్యక్రమం
కార్యక్రమం అయిపోయింది, తర్వాత భోజనం.
కార్యక్రమం తర్వాత భోజనం కార్యక్రమం సన్మానం
ఎవరికి ఆకలి కావట్లా అవుతుందా? ఎవరికి లేదు కదా. సన్మానం అయిపోయినాక ఆకలి అవుతుంది.
నాన్నగారు ఎంతో శ్రమ కొట్టి
ఆకలి అవుతుంది.
లంచ్ అని డిన్నర్ అని
నాన్నగారికి మా నాన్నగారికి ఎంఆర్ కిషోర్ గారు వారి వయసుకి నా వయసుకి మేము ఇద్దరం ఫ్రెండ్స్ అనమాట. వయసు రీత్యా కాదు, వైద్యరీత్యా ఫ్రెండ్ అనే భావిస్తాం.
అచ్చా, సన్మానం సార్ సార్ ఇట్లా ఇక్కడే చెప్తారు అందరు. చెప్పండి, వినపడుతుంది మంచిగా.
సరే, ఇప్పటివరకు ఎంతో సమయం వెచ్చించి మా కోసం దూర దూరం నుంచి వచ్చిన వారికి, మన మిత్రులకి అయిపోయినమ్మటే భోజనం చేసి వెళ్ళండి సార్. చాలా చాలా కృతజ్ఞతలు. మా యొక్క
ఫోటో
హలో తమ్మి, కొంచెం మళ్ళీ చేయనా?
రామనారాయణ సార్ గారు సన్మానించారు.
కొద్దిగా వెనకాల. అలాగే మమేకమై ఉండి మనకి ఆదరాభిమానాలతో సత్వరజో తమస్కుల ప్రకృతికి ప్రతిరూపం, పంచభూత లక్షణాల ప్రవహించిన వేదం, మహర్షుల ప్రయోగాల పరిశోధన ఫలితంగా, మహర్షుల ప్రయోగాల పరిశోధన ఫలితంగా అనుభవాల రుజువైన నిత్య సత్య శాస్త్రం ఇది, నిత్య సత్య శాస్త్రం. ఎక్కడుందిరా ఇంకెక్కడుందిరా ఆయుర్వేదం అంటే వైద్యం ఎక్కడుందిరా, ఏది ఉందిరా ఇంకేది ఉందిరా. పాతకాలంలో మహర్షులు ఆ రోజు ఎవరు పట్టుకోవాలి, చేతులను పట్టుకొని వైద్యం చేయలే. అప్పటి ఋషులు కంటి సూపుతో వైద్యం చేసేవారు. కంటి సూపుతో ఈ మొక్క దేనికి పనికి వస్తుందని ఆ జ్ఞానాన్ని సంపాదించుకున్నారు. అటువంటి జ్ఞానం మన అందరం సంపాదించుకోవాలని నా కోరిక. అది ఎప్పుడు వస్తుంది? శరీర శుద్ధి, మనసు శుద్ధి, ఈ రెండు కలిస్తే నీ ఆత్మ నీ దగ్గర స్టాండర్డ్గా ఉంటుంది. కాబట్టి అప్పుడు దైవత్వంతో మిళితం అవుతుంది. కాబట్టి మీరు చేసే ప్రతి ఒక్క వైద్యం కూడా 100 కాదు 200% సక్సెస్ అవుతుంది. ఆయుష్లో ఉన్నటువంటి బుక్స్లు కొన్ని ఫార్ములాలే, దాని ప్రకారమే మనకి ఇస్తారు. మన ఫార్ములాలు ఉన్నాయా వాళ్ళ దగ్గర? లేవు కదా. మరి అంటే వాటికి కూడా తగ్గటం లేదుగా. ఎండీలు బిఏఎంఎస్లు చేసిన వాళ్ళందరూ కూడా అయ్యే కదా రాస్తున్నారు. మరి తగ్గిపోవాలి కదా ఆయుర్వేదం అన్నప్పుడు. మరి ఎందుకు తగ్గటం లేదు?
వాళ్ళకి అనుభవం లేదు సార్.
అనుభవం లేదు, దాంట్లో చేయాలని లేదు, బిజినెస్ మైండ్తో వాళ్ళు వెళ్తున్నారు. మనం ఎందుకు కష్టపడాలా? మీరు అందరూ కష్టపడే వాళ్ళే. పుటాలు వేయాలంటే కష్టపడతారు, ఏదో మొక్క తేవాలంటే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి తీసుకొని వస్తారు. వాళ్ళని వెళ్ళమనండి, వెళ్ళాం. కూర్చొని ప్రశాంతంగా మాట్లాడమనండి, మాట్లాడలేరు. పేషెంట్తో ఒక అరగంట సేపు స్పెండ్ చేయమనండి, చేయలేరు.
అంటే వాళ్ళు ముందు నుంచి కూడా చదువు కాడ నుంచి కూడా నేను ఏ విధంగా చదవాలి అంటే డబ్బు పెట్టి కొంటున్నాం కాబట్టి ఆ డబ్బును మళ్ళీ రివర్స్లో మనం ఎలా సంపాదించాలి, దీన్నే ఆలోచిస్తూ వాళ్ళు చేస్తూ ఉన్నారు కాబట్టి వైద్యంలో ముందుకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. కాబట్టి మనం మాత్రం చిన్నదానికైనా పెద్దదానికైనా కష్టమైనా నష్టమైనా బాధ అయినా శ్రమైనా మనం వెళ్ళి దాన్ని చేస్తూ ఉన్నాం కాబట్టే ఈ రోజున ఆ పట్టుని బిగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇదే ఆయుర్వేదంలో పవరు, నాటు వైద్యంలో పవరు, ప్రాచీన వైద్యంలో పవరు, అనువంశికంలో వచ్చినటువంటి వైద్యంలో పవరు.
నాకు వద్దు, నాకు వద్దు.
అవునా కదా?
తాగుతాయా?
అటువంటి వైద్యం మన దగ్గర ఉన్నప్పుడు మనం ఎందుకు ఇంకొకరి దగ్గరికి వెళ్ళి చేసి ఆపాలా? మరి ఇంతమంది గురువులు ఉన్నప్పుడు, ఇంతమంది దేవుళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు ఈ సమాజాన్ని మనం ఎంతవరకు ముందుకు తీసుకెళ్ళగలం? తీసుకెళ్ళలేమా? మరి అందుకని మనం ఏం చేయాలా అనేది ఒకసారి నిర్ణయించుకోండి. అందరం కలిసి మూకుమ్మడిగా దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఒక గ్రూపులు పెట్టుకున్నాం కాబట్టి చెబుతూ ఉన్నారు. కానీ ఒకరు కూడా నేను చేశాను ఇది కరెక్టా కాదా అనేది లేవు. కొన్ని గ్రూపుల్లో ఎవరో పెడుతూ ఉన్నారు, కానీ అనవసరమైనటువంటి పెడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం ఒక వైద్యుడిగా ఉన్నప్పుడు కులాన్ని కానీ మతాన్ని కానీ ఏవి కూడా మన ముందుకు తీసుకురాకూడదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. కులము మతము అంటే వైద్యంలో పనికి రాదు. ఎవరు వచ్చినా వైద్యం చేయాల్సిందే. అవునా కదా? చేస్తారా చేయరా? కంపల్సరిగా మనము వైద్యులు అన్నప్పుడు ఒక దేవుడు మనల్ని ఎలా సృష్టించాడో ఆ దైవత్వంలో మనం ఉన్నప్పుడు వైద్యం నేర్చుకున్న ప్రతి ఒక్కడు ఒక దేవుడే. అటువంటి దేవుళ్ళమైనటువంటి మనము ప్రతి మానవుడికి, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి వైద్యం అందించాలి. ఒకరు ఇస్తారు, ఒకరు ఇయ్యరు. ఓకే, మా నాన్నగారు కూడా అంతే. డబ్బులు ఉన్నాయంటే సార్ ఇది ఉంది సార్, సార్ రేపు ఇస్తాను సార్, అన్నిటికీ ఇచ్చిన దాంట్లో తీసుకొని జేబులో పెట్టుకుంటాడు. అదే మాకు కూడా అలవాటయింది. అలాగా మనందరం కూడా గౌరవించుకుంటూ ముందుకు సాగాలని, కొలగాని కొలగాని కొలవలేని కొలవలేని కొలగాని బాపన్నను ఈరోజు మనని ఇక్కడ కూర్చి ఒక గురువుగా అభిమానించుటకు వచ్చిన వైద్యులకందరికీ ప్రత్యేక వందనాలు, ప్రత్యేక వందనాలు. గురువు గారు గురువు గారు కొలలేని గురువు గారు, కొలలేని బాబు టండన్ గారు, గురువు గారు గురువు గారు గురువు గారు బాబు టండన్ గారు. ఈ బాపట్లలో ఉన్న ప్రజలకు, ఈ బాపట్లలో ఉన్న ప్రజలకు ఎంతగానో గౌరవిస్తున్న వైద్యాన్ని అందరికీ అందించి మహా అద్భుతమైన.